So guys, SAP FICO S4 HANA changes online new batch. So day after tomorrow May 10th నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే SAP FICO S4 HANA online training తీసుకోవాలనుకుంటున్నారో, ఆన్లైన్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, ముఖ్యంగా అకౌంటెంట్స్ కానీ, జూనియర్ అకౌంటెంట్స్ కానీ, సీనియర్ అకౌంటెంట్స్ కానీ, Accountant పొజిషన్ నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, కోర్స్ డ్యూరేషన్ మనకి 45 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. ఓకే, సో మనకి like morning 8 AM to 9 AM ఉంటుంది. Morning 8 AM to 9 AM అనేది మనకు ఉంటుంది. అదేవిధంగా స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే Accountant నుండి ఓకే మనకి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలనుకున్న ప్రతి ఒక్కరూ, ఏపీ అండ్ తెలంగాణలో వర్క్ అవుతున్న ప్రతి ఒక్కరూ కూడా SAP FICO course నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, Accountant నుంచి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలనుకున్న వాళ్ళు, లైక్ మనకి 10,000, 15,000 నుంచి 70,000, 1 lakh salary తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క కోర్సు జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయండి. సో మనకి morning 8 AM to 9 AM batch ఉంటుంది. డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. ఈ సెషన్లో మీకు నేను ఇచ్చే బెనిఫిట్స్ వచ్చేసి అండ్ SAP certification ఇస్తాను. అదేవిధంగా మీకు 3 months free server access ఇస్తాను. క్లాసెస్ సంబంధించిన లైవ్ రికార్డింగ్ సెషన్స్ ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా మీరు ఇంకా చూసుకున్నట్లయితే like 1-to-1 interaction, real times interviews, job assistance అనేది కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, అకౌంటెంట్గా టాలీ ప్రైమ్ మీద వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా టాలీ సాఫ్ట్వేర్ దగ్గరే ఆగిపోకుండా ఓకే మళ్ళీ మీరు కంపల్సరీగా అంతకు మించి బిగ్ సాఫ్ట్వేర్ ఏదైతే ఉంటుందో టాలీ ప్రైమ్ని కూడా వాటితో పాటు SAP course నేర్చుకుంటే మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మన యొక్క రెజ్యూమ్ అనేది అడ్వాన్స్డ్ ఎక్సెల్ కానీ, టాలీ ప్రైమ్ కానీ, SAPతో కానీ ఇవి మూడుతో ఫిల్ అయి ఉంది అంటే 100% మన రెజ్యూమ్ మార్క్ లిస్ట్, రెజ్యూమ్ అనేది షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. కోర్స్ ఫీజు మనకి 12,000 ఉంటుంది. 2 ఇన్స్టాల్మెంట్స్లో మీరు పే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 7,000 ఉంటుంది.
సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మనకి లైక్ రిమైనింగ్ అమౌంట్ ఉంటుంది. 10 డేస్ తర్వాత పే చేయొచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా so basic to expert level training మీకు కావాలనుకుంటే మీరు ఈ యొక్క సెక్షన్స్లో జాయిన్ అవ్వచ్చు. టాలీ ప్రైమ్ దగ్గర ఆగిపోకుండా మన Tally Lokesh YouTube channel follow అవుతున్నారు. లైక్ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎవరైనా పర్వాలేదు. SAP FICO course full ఫ్లెడ్జ్డ్గా మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా మనకి basic to expert level training అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఓకే, ఇంక్లూడింగ్ సర్వర్ యాక్సెస్ ఇస్తాను. క్లాస్ కంప్లీట్ అవుతున్న లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను. ఓకే, రెజ్యూమ్, ఫ్రెషర్ రెజ్యూమ్ కానీ, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ కానీ ఎలా ప్రిపేర్ చేస్తే షార్ట్ లిస్ట్ అవుతాయో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా చెప్పుకుంటూ వెళ్తే వితిన్ 45 డేస్లో రియల్ టైంలో అవసరమయ్యే కాన్సెప్ట్స్ మీతో డిస్కస్ చేస్తూ సింపుల్గా Accountant నుండి FI Consultantగా మారడానికి అవకాశాలు ఎలా ఉన్నాయి మార్కెట్లో అవి కూడా డిస్కస్ చేస్తాను. ఇప్పుడు మీరు 3 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ నుంచి టాలీ మీద ఎక్స్పర్ట్గా వర్క్ చేస్తున్నారు. ఎంతకాలం టాలీ మీదనే ఉంటారు? మనం ఎంతకాలం టౌన్ లెవెల్లోనే ఉండాలి? సిటీ లెవెల్కి ఎప్పుడు వెళ్ళాలి? సిటీలో మనం వర్క్ ఎప్పుడు చేయాలి? ఎంఎన్సీ కంపెనీస్లో ఎప్పుడు జాబ్ చేయాలి? మనం 20,000 నుంచి 1 lakh salary తీసుకునే అవకాశం ఎప్పుడు తీసుకోవాలి? ఇప్పటికే ఏజ్ మీకు 25 ఉండొచ్చు, 27 ఉండొచ్చు, 35 are 45 are 40 వచ్చేసరికి మనం ఎందుకు మన యొక్క గోల్స్ కానీ అబ్జెక్టివ్స్ కానీ Accountant ఉండి మనం టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ నేర్చుకొని మార్కెట్లో ఎందుకు ట్రై చేయాలి? ఇది ఆలోచన ప్రతి ఒక్కరికి. యాజ్ పర్ Accountant job చేసేవాళ్ళు, జూనియర్ Accountant జాబ్ చేసేవాళ్ళు, సీనియర్ Accountant జాబ్ చేసేవాళ్ళు, 10,000 నుంచి 25,000 30,000 మధ్యలో ఉండే వాళ్ళు ఆలోచించండి. మీ రెజ్యూమ్స్లో ఒక్క అప్లికేషన్ ఎక్స్ట్రా ఉన్నా, ఒక్క ఈఆర్పి టూల్ ఎక్స్ట్రా ఉన్నా మీ యొక్క శాలరీస్ హైక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఒకే ప్లేస్లోనే ఆగిపోకండి. అంతకు మించి నాలెడ్జ్ మంచిగా గెయిన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ప్రతిదీ కూడా మీరు గమనించాలి. సో అడ్వాన్స్డ్ ఎక్సెల్ కానీ, టాలీ ప్రైమ్ కానీ, SAP FICO course కానీ ఇవన్నీ కూడా మీ యొక్క రెజ్యూమ్లో పెట్టుకోవడం వల్ల మార్కెట్లో అవకాశాలు చాలా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మీకు కావాలి అనుకున్నట్లయితే, జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే మీరు నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. మే 10th తారీఖున మనకి SAP FICO new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. Mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ చూసుకొని మీకు డెమో కూడా పంపిస్తాను. ప్రీవియస్ క్లాస్ లింక్ అది వినండి, మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. సో గైస్, SAP FICO consultant అవ్వాలి అనుకుంటే, టాలీ నుంచి FI కన్సల్టెంట్గా మారాలనుకుంటే మీకు ఇది ఒక గొప్ప అవకాశంగా నేను చెప్తాను. సో లైఫ్లో ఒక స్టెప్ మనకి ముందుకు వెళ్ళాలి అంటే టాలీ కంటే ఇంకా ఎక్స్ట్రా నాలెడ్జ్ మనకి ఏం కావాలి అనేది కూడా మీరు తెలుసుకోవాలి. టాలీ అనేది ఒక ఈఆర్పి టూలే, ఎస్ఏపి అనేది కూడా ఒక ఈఆర్పి టూలే. టాలీ దగ్గర ఆగిపోకుండా ఎస్ఏపి కూడా ఎందుకు నేర్చుకోకూడదు మనం అనేది కూడా మీరు ఆలోచించాలి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ లైఫ్లో మీ యొక్క ఆబ్జెక్టివ్స్ని, గోల్స్ని రీచ్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి డౌట్ అయితే లేదు. SAP FICO FI కన్సల్టెంట్గా మారాలనుకున్న వాళ్ళు టాలీ ప్రైమ్ నుంచి FICO course నేర్చుకొని ఇంకా కొంచెం అప్డేట్ గ్రేషన్ అవ్వాలి, రెజ్యూమ్లో కూడా కొంచెం దానిలో బజ్ పెంచాలి అనుకుంటే మీరు ఈ కోర్స్ నేర్చుకోవచ్చు. జాబ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా ఎస్ఏపి కోర్స్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Tally Lokesh YouTube channel follow అవుతున్నాం. లైక్ స్టూడెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, లెక్చరర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో మొబైల్ నెంబర్ 6302514887, ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. సో సబ్జెక్ట్ యొక్క ఇండెక్స్ కూడా సెండ్ చేస్తాను, అవన్నీ చూసుకోండి. మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ మీకు డెలివరీ కానీ అన్ని రకాలుగా మీకు బాగుంది అనిపించినట్లయితే మీరు ఈజీగా జాయిన్ అవ్వడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? సో గైస్, Accountant నుండి FI కన్సల్టెంట్గా మారడం ఎలా అనేది ఇక్కడ మెయిన్ ఉద్దేశం. ఓకేనా? డన్ గైస్, నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. మంచి ఫెసిలిటీస్తో, బెస్ట్ నాలెడ్జ్తో మీకు కంటెంట్ అనేది ఇస్తాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.